Hello everyone, welcome back to my channel Prami 456. ఈరోజు మన వీడియో పచ్చి మామిడికాయతో తురుమండి. సమ్మర్ వచ్చిందంటే మనకు పచ్చి మామిడికాయలకు కొదవే లేదు. 4 మీడియం సైజు పచ్చి మామిడికాయలు అయితే తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగి ఆరబెట్టాను. తర్వాత తొక్క తీసేసి ఇలా తురుము పెట్టుకున్నానండి. చాలా అయితే చేయలేదు కానీ కొద్దిగానే చేశానండి. ఇలా నీట్గా తురుము పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి కొలతలు అనేవి కరెక్ట్గా వేసుకోవాలండి. మనకు ఇన్స్టెంట్గా కావాలంటే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, నిల్వ ఉంచుకోవాలంటే నిల్వ ఉంచుకునేలా కూడా చేసుకోవచ్చండి. ఈ పచ్చి మామిడికాయ తురుము అనేది 50 గ్రామ్స్ ఆవాలు అయితే వేసుకున్నాను. 2 స్పూన్స్ మెంతులు వేసుకున్నాను. దోరగా వేయించాలి. దోరగా వేయించేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి ఆవాలు మెంతులు వేయిస్తుంటే. అలాగే పచ్చి మామిడికాయతో చాలా చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. నేనైతే ప్రతి సాంబారుకు పచ్చి మామిడికాయలు కట్ చేసి ఉంచుకొని వేస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చి మామిడికాయతో రోటి పచ్చడి చేసుకోవచ్చు, మాగాయ చేసుకోవచ్చు, చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. మామిడికాయలతో మాత్రం రకరకాలుగా చేసుకోవచ్చు. నేనైతే స్టవ్ క్లీన్ చేసి పెట్టుకున్నానండి, మీరు చూసి భయపడకండి దాన్ని. నేను ఎడిటింగ్లో ఎడిట్ చేద్దాం అనుకున్నాను కానీ నాకంత ఓపిక లేక అలాగే పెట్టేశాను. ఇప్పుడు బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత పక్కన ఉంచేసుకున్నాను దాన్ని వేయించినవి. ఇప్పుడు కరెక్ట్ కొలతలతో ఎన్ని కప్పులు ఉన్నాయని చూసుకుందామండి. కరెక్ట్గా కప్పుతో 2 కప్స్ అయితే ఉందండి మామిడికాయ తురుము. ఇలా బాగా తురిమేసి పక్కన ఉంచుకున్నాను. గిన్నె కూడా బాగా తడి లేకుండా చూసుకోవాలి. 2 కప్స్ అయితే ఉందండి, మరీ ఎక్కువైతే లేదు, ఇది తక్కువగానే వచ్చింది. అంటే మామిడికాయలు మరీ పెద్దవి కాదు, మీడియం సైజు కాబట్టి. ఇప్పుడు అరకప్పు దాకా సాల్ట్ వేసుకున్నానండి. ఉప్పు అనేది కొద్దిగా తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. కారం అరకప్పు పైన వేసుకోవాలండి. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ అనేది పులుపు కదా, పులుపుకి ఉప్పు కారం బాగా తగలాలి. ఇప్పుడు 1.5 స్పూను పసుపు పొడి అయితే వేసానండి. పసుపు. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నవి ఆవాలు మెంతులు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
గ్రైండ్ చేసుకున్న తర్వాత 1.5 స్పూను ఈ పౌడర్ కూడా అందులో వేసి కలిపేయాలి. ఇదైతే కొద్దిగా ఎక్కువే వచ్చింది, కానీ అంత వేయను నేను. కొద్దిగా 1.5 స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. 1.5 స్పూన్ వేసాను నేను అందులో. పసుపు, ఉప్పు, కారం, అలాగే ఆవపిండి, మెంతుల పొడి అంతా మొత్తం వేసి ఇలా కలిపేసానండి. ఏంటి గిన్నె కదులుతోంది అనుకోద్దండి, నేను సింగిల్ హ్యాండ్ గణేష్ లాగా ఒక చేత్తో పట్టుకున్నా, ఒక చేత్తో నేనే చేస్తున్నా. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి, నేనైతే ఇన్స్టెంట్ కాబట్టి ఇప్పటికిప్పుడే చేసుకొని తిని అయిపోతుంది, మాకు ఎక్కువ నిల్వ ఉండదు. అందుకని ఆయిల్ అయితే తక్కువ వేసుకున్నానండి. మామూలుగా అయితే నిల్వ ఉంచుకోవాలంటే కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. అంటే ఎలా వేసుకోవాలంటే మామిడి తొక్కు అనేది కింద మునిగి ఉండాలి, తొక్కు పైన ఆయిల్ పేరుకొని కనపడుతూ ఉండాలి, మెరుస్తూ ఉండాలి. అలా వేసుకోవాలి ఆయిల్. మా వారికి పెద్దగా ఇష్టం ఉండదు అలా ఆయిల్ వేసుకొని తినడం అంటే, అందుకని నేను ఇన్స్టెంట్గా చేశానండి. మీరు కావాలనుకుంటే మీ ఇష్టం మీది. కొద్దిగా నిల్వ పెట్టుకోవాలంటే టెంక ముదిరిండే కాయ తీసుకొని దాంతో చేసుకోండి ఈ పచ్చడి అనేది. అలాగే తురుము పై వరకు ఆయిల్ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. 7 వెల్లుల్లి రెబ్బలు వేసానండి. కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకున్నాను వెల్లుల్లి రెబ్బలు. ఇంగువ కొద్దిగా వేసానండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేసి చిటపటలాడేంత వరకు ఇలా వేయించాను. నిల్వ ఉంచుకోవాలనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత, ఇది టప్పర్వేర్ బాక్స్ అండి, ఇది ప్లాస్టిక్ కాదు. వేడిగా ఉన్నప్పుడు ప్లాస్టిక్ బాక్స్లో వేయకూడదు, టప్పర్వేర్ బాక్స్. కొద్ది గోరువెచ్చగా అయ్యాక ఇందులోకి వేసేసి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసానండి. అప్పటికప్పుడే వేడి వేడి రైస్లోకి ఇలా పెట్టుకొని తింటే ఈ మామిడికాయ తురుము అనేది చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన కొలతలతో అయితే ట్రై చేయండి. Please subscribe my channel Prami 456. చూడండి ఎంత కలర్ఫుల్గా కనపడుతుంది. Okay, bye all friends.